పరమశివుడు మహాజ్ఞాని, ఆది అంతం లేనివాడు. ఆయనకు ఐశ్వర్యం మీద, ఆభరణాల మీద ఏ కోరిక లేకుండా ఎల్లప్పుడూ తలపై చంద్రుడిని, మెడలో పాముని, ఒంటి మీద పులి చర్మాన్ని మరియు రుద్రాక్షలను ఆభరణాలుగా ధరించి ఉంటాడు. కానీ పార్వతీమాతకు తన భర్త పరమేశ్వరుడి కంఠానికి ఒక నీలమణి ఉంటే ఎంత అందంగా ఉంటుందో అని ఎంతో ఆశగా ఉండేది. కానీ పరమేశ్వరుడు ఆభరణాలను ధరించేవాడు కాదు. అందుకని పార్వతీదేవి కూడా నీలమణిని కంఠానికి ధరించమని అడిగేది కాదు. అయితే కొంతకాలానికి దేవతలు రాక్షసులు అమృతం కోసం పాలసముద్రాన్ని చిలుకుతున్నప్పుడు అందులో నుంచి మొట్టమొదటిగా ఈ సమస్త విశ్వంలోనే అతి భయంకరమైన హాలాహలం అనే విషం పుట్టుకొచ్చింది. హాలాహలం పుట్టుకతోనే సమస్త విశ్వంలోని ప్రాణులను, ప్రకృతిని కాల్చేయడం మొదలుపెట్టింది. అది చూసిన బ్రహ్మాది దేవతలు భయభ్రాంతులకు లోనయ్యారు. హాలాహలం ఎక్కడ వారిని కూడా చంపేస్తుందని దేవదానవ యక్ష గంధర్వ కింపురుషులు ప్రాణభయంతో కైలాసానికి పరుగెత్తుకెళ్లి హాలాహలం నుంచి వాళ్లను కాపాడమని పరమశివుడిని ప్రాధేయపడ్డారు. వారి ప్రార్థనను మన్నించిన పరమేశ్వరుడు ఆ విషాన్ని నేను స్వీకరిస్తానని చెప్పడంతో వారందరి మనసు కుదిటపడింది. కానీ హాలాహలాన్ని తన భర్త స్వీకరిస్తున్నాడని ఆందోళనలో ఉన్న పార్వతీదేవిని గమనించిన పరమశివుడు, దేవి, ఈ సమస్త విశ్వానికి జగన్మాతవు, నీకు తెలియనదంటూ ఏముంది? మనల్ని నమ్మిన వాళ్లను రక్షించడం మన ధర్మం. కాబట్టి నాకేమైనా అవుతుందని నువ్వు కంగారు పడకు అని చెప్పి ఈ సమస్త బ్రహ్మాండాన్ని రక్షించేందుకు హాలాహలాన్ని స్వీకరించడానికి పరమశివుడు బ్రహ్మ విష్ణువులతో పాలసముద్రం వద్దకు బయలుదేరాడు. పాలసముద్రం వద్దకు చేరుకున్న త్రిమూర్తులు రాక్షసులు సైతం చూడ్డానికి భయపడుతున్న ఆ హాలాహలానికి పరమశివుడు ఎదురెళ్ళి తన దోసెళ్లతో హాలాహలాన్ని బంధించి ముల్లోకాలను సైతం నాశనం చేయగలిగే ఆ హాలాహల విషం నుండి సమస్త ప్రాణులను రక్షించడం కోసం పరమేశ్వరుడు హాలాహలాన్ని స్వీకరించి తన కంఠంలో బంధించాడు. హాలాహలాన్ని తన కంఠంలో బంధించడంతో పరమశివుడి కంఠం నీలంగా మారింది. అది చూసిన దేవదానవ యక్ష గంధర్వ కింపురుషులు హాలాహలం నుంచి వారి ప్రాణాలను రక్షించినందుకు హరహర మహాదేవ్, హరహర మహాదేవ్ అంటూ జయ జయధ్వానాలు పలికారు. పార్వతీదేవి మాత్రం శివుని కంఠం నీలంగా మారడం చూసి తన భర్త తన కోరికను ఈ విధంగా తీర్చారని పరమ సంతోషంతో ఉప్పొంగిపోయింది. ఈ విధంగా హాలాహలం నుండి పరమేశ్వరుడు దేవదానవులతో పాటు సమస్త విశ్వంలోని ప్రాణులను రక్షించి నీలకంఠుడిగా మారాడు. ఓం నమః శివాయ.